చిన్నకాపర్తి ఘటనపై మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ దౌర్జన్యాలు చేస్తోంది అన్నారు. ఓటమి భయంతోనే కాంగ్రెస్ బ్యాలెట్ పేపర్లను ఎత్తుకెళ్లారని, చిన్నకాపర్తిలో వెంటనే రీపోలింగ్ చేపట్టాలి అన్నారు చిరుమర్తి. ఇప్పటికే ఎన్నికల కమిషన్కు అపీల్ చేశామన్న ఆయన ఇవాళ కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు.
జరిపియాలి, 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 జరిపియాలి. భద్రతల్లి పోలింగ్ మళ్ళీ జరిపియాలి.
చిన్నకాపర్తి ఘటనపై నార్కెట్పల్లిలో brs నేతలు నిరసనకు దిగారు. ప్రజెంట్ పరిస్థితిని మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
చిన్న కాపర్తిలో వెలుగు చూసినటువంటి డ్రైనేజీలో బ్యాలెట్ పేపర్ల కలకలం అయితే ఇంకా సృష్టిస్తోంది. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఉన్నారు. చెప్పండి, అంటే ఈ బ్యాలెట్లు డ్రైనేజీలో పోవడానికి కారణం ఎవరు అనుకుంటున్నారు?
దీనికి అంతటి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు. ఆయన నేపథ్యం మన అందరూ తెలిసింది. గతంలో కూడా చిట్యాల ఎంపీడీఓ ఆఫీసులు ఏ రకం చేసిండు, ఎంతమంది అధికారులను బెదిరించిండు, అనేక రకాల పరిణామాలు మనం ఈ కాన్స్టిట్యున్సీలో చూసాం, జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు. అదే పద్ధతిలో ఈసారి ఎలక్షన్లో కూడా అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. మాకు మొదటి నుంచి కూడా అనుమానాలు ఉన్నాయి. అధికారులను మేనిపేట్ చేసి వాళ్ళకు అనుకూలమైన అధికారులను వేయించి మా అభ్యర్థులను బూత్ దగ్గర పోకుండా ఓటేసి ఇళ్ళకి వెళ్ళిపోవాలని చెప్పడం, వాళ్ళ అభ్యర్థులు మాత్రం బూత్లలో తిరగడం, పోలింగ్ కౌంటింగ్ అవుతుంటే కూడా కరెంట్ బంద్ చేయడం, అదేవిధంగా కౌంటింగ్ సందర్భంలో కొన్ని సందర్భాల్లో అయితే కొన్ని ఏరియాలో తలుపులు పెట్టుకుని ఆర్ఓ గారు కూర్చోవడం, వాళ్ళ మనిషి అంటూ లోపలికి ఫోన్ తీసుకుని పోవడం రావడం అనేది చాలా జరిగినాయి. అందులో భాగంగా చిన్న కాపరి దగ్గర గింత పెద్ద
అంటే ఈ చిన్న కాపర్తి ఘటనలో ఎన్ని బ్యాలెట్ పేపర్లు బయటకు వచ్చాయి, ఏ రకంగా జరిగిందని భావిస్తున్నారు మీరు?
ఖచ్చితంగా దీంట్లో ఇలా ప్రభుత్వ హస్తం, ఎమ్మెల్యే గారి హస్తం ఉన్నది. అధికారులను బెదిరించో న్యాయానుభయం అని చెప్పి ఏం చేసిండో మొత్తం మీద కానీ బ్యాలెట్ పేపర్ దాదాపుగా ఐదు వందల బ్యాలెట్ పేపర్లు బయటకు వచ్చినాయి. అవి వేరే బ్యాలెట్ పేపర్లు పెట్టి కావాలని వాళ్ళకి ఎక్కడైతే మా brs పార్టీ నాయకులు స్ట్రెంత్గా గట్టిగా స్ట్రాంగ్ ఉన్నారో ఆ గ్రామాలలో ఫోర్స్ పెట్టి, పోలీస్ యంత్రాంగం ఫోర్స్ పెట్టి మా వాళ్ళని మెసలేకుండా చేయడం. రెండోది, ఈ రకంగా బ్యాలెట్ పేపర్లు వస్తాయంటే రాహుల్ గాంధీ గారేమో ఓటు చోరు అని ప్రచారం చేసుకుని దేశవ్యాప్తంగా తిరుగుతాడు, ఓటు నోటు దొరికిన revanth reddy గారేమో బ్యాలెట్ పేపర్ బహిర్గతంగా ఇట్లా మరి బయటకు వస్తున్నాయంటే మరి దీనికి ఏం సంకేతం? అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి, అంటే మీరు ఇప్పటికే అంటే కలెక్టర్ ఒక విషయం మాట్లాడుతూ ఇది ఎన్నికల సిబ్బంది నిర్లక్ష్యంతో ఒక చిన్న పొరపాటు జరిగిందని చెప్పి చెప్తున్నారు, మీరేమో రాజకీయంగా ఆరోపిస్తున్నారు, ఎట్లా వస్తారు?
రాజకీయంలో ఉదాహరణ ఇప్పుడు చిన్నారాయణపురం ఉన్నది, ముత్యాలం కూడా ఉన్నది, కేతపల్లి కానీ అనేక గ్రామాలలో తక్కువ మార్జిన్ ఓడిపోయినా ఉన్నాయి. అక్కడ రిజల్ట్ అనౌన్స్ చేసినా కూడా అక్కడ పోలీసు వాళ్ళు వచ్చి స్థానికంగా ఉన్న ఎస్ఐలు వాళ్ళు సిఐలు ఇద్దరు ముగ్గురు పెట్టి ఆర్ఓ నిర్ణయం తీసుకున్న దానికంటే వీళ్ళే పోయి ఆర్ఓకి చెప్పి పైనుంచి ఫోన్లు వస్తుంటే ఆ ఫోన్ తీసుకుపోయి ఆర్ఓకి ఇచ్చి వీళ్ళే రిజల్ట్ అనౌన్స్ చేసే పరిస్థితి. అక్కడ అనౌన్స్ చేయకుండా కొన్ని గ్రామాలు అయితే బయటికి పోయి అనౌన్స్ చేశారు. మాకు అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా వీళ్ళు
మీరేం చేస్తారంటే ఇప్పటికే ఎన్ని ఘటనలు అయితే జరిగిందని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు? హైకోర్టుకి ఏమైనా వెళ్తారా? ఎలక్షన్ కమిషన్కి ఏమైనా అప్పీల్ చేయబోతున్నారా?
ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఆల్రెడీ రాత్రి కూడా మేము ఫ్యాక్స్ కొట్టినాం. మళ్ళీ ఈరోజు కూడా కలెక్టర్ గారికి, ఎన్నికల ఆఫీసర్ కాబట్టి ఆర్డీఓ గారికి, ఎన్నికల కమిషన్ కూడా మేము పోయి కలవడం జరుగుతుంది.
ఈ రకం న్యాయం జరిగినప్పుడు న్యాయస్థానం కూడా ఆశ్రయించే కార్యక్రమం. ఎందుకంటే ఇలా చిన్నకాపర్తి ఇంత పెద్ద ఎత్తున ఐదు వందల బ్యాలెట్ పేపర్లు ఎక్కడ పడితే అక్కడ మురి మురికాలు వేస్తే రాత్రి మురికాల్లో దిగి మా వాళ్ళందరూ వెతకడం, చెట్లలో ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్లో అవి ఏమంటారు సద్దలు ఉంటాయి, ఆ సద్దల మీద కూడా పైన వేయడం, స్లాబ్ పైన దొరికినాయి. అంటే వాళ్ళు ఇష్టానుసారం వేసిపోయి వేరే బ్యాలెట్ పేపర్ పెట్టి మా వాళ్ళని లోపల రాని కూడా కనీసం రెండు గంటల సేపు అధికారులు ఉండడం. రెండు గంటలకు కౌంటింగ్ జరగవలసిన పరిస్థితి ఉంటే నాలుగు గంటలకు కౌంటింగ్ అవుతుంది. కరెంటు మధ్యన కరెంటు తీసేస్తారు. ఎక్క కరెంటు
అంటే వీటన్నిటిపై ఎట్లా పోరాటం చెబుతుంది, న్యాయం కోసం ఏ రకంగా యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది మీకు?
న్యాయపరంగా మేము ఖచ్చితంగా ఆశ్రయిస్తామని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఎన్నికల కమిషన్కు కలుసుకోవడం ప్రయత్నం చేస్తాం. కలెక్టర్ గారికి ఇటు ఆర్డీఓ గారికి మా వినతి పత్రాలు ఇస్తాం, న్యాయం చేయాలి, రీకౌంటింగ్ పెట్టమంటాం. ఇక్కడ చిన్నకాపర్తి అయితే ఎన్నికలే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సేమ్ అదే పరిస్థితిలో ఎన్నికల కమిషన్లో కలిసి డిమాండ్ చేస్తాం. జరగని పక్షంలో ఖచ్చితంగా హైకోర్టుని ఆశ్రయిస్తాం, న్యాయస్థానం ఆశ్రయం అవసరం. సుప్రీంకోర్టు పరంగా కూడా మా brs పార్టీ జరిగిన నష్టాన్ని ఖచ్చితంగా మేము న్యాయస్థానం
చిన్నకాపర్తి ఘటనకు సంబంధించి కూడా ప్రత్యేకంగా మళ్ళీ రీపోలింగ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే తమకు న్యాయం జరిగే వరకు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తామని చెప్పి మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి నాయక్ లింగయ్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, నార్కెట్పల్లి.